హే గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నవంబర్ సెకండ్ డే టూ లోపల అయితే ఉన్నాము, నో బ్రేక్ నవంబర్లో అయితే. అండ్ ఈరోజు టాపిక్ అయితే మీరు తమ్నైల్ చూసిన వెంటనే మీకు అర్థమైపో ఉంటుంది. And now let's get into the video. నేను ఇలాంటి వీడియోస్, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ చేయాలి అన్నా, రియాక్షన్ వీడియోస్ చేయాలి అన్నా, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు నాకు మీ నుంచి నాకు సపోర్టింగ్ మాత్రం చాలా అవసరం. అండ్ ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్, ఇంకా టాపిక్లోకి వచ్చేస్తే, నిన్న అనగా November first two thousand twenty five కాశీబుగ్గలో అయితే చిన్న తిరుపతి ఉంది అనేసి మీకు తెలుసు. అండ్ నేను ఇదివరకే ప్రీవియస్ వీడియోలో కూడా, అంటే ప్రీవియస్ అంటే ఆగస్ట్లో అక్కడికి వెళ్ళాను, వెళ్ళేసి వ్లాగ్ కూడా చేశాను. ఫ్రెండ్స్, మీరు ఆ వ్లాగ్ వీడియో మిస్ అయ్యి ఉంటే లాస్ట్కి అంటే ఈ వీడియోకి ఎండింగ్ లోపల అయితే నేను విడిచిపెట్టేస్తాను, ఐ కార్డ్స్లో అయితే వస్తుంది, మీరు చూడండి చూడని వాళ్ళు. ఇంకా టాపిక్లోకి అయితే వచ్చేస్తే, నిన్న అర్ధాంతరంగా పది మంది అయితే చనిపోయారు. ఇంకా తొక్కిసలాటలో చాలామంది ఇంకా ఇరవై నుంచి ముప్పై మంది దగ్గర అంటే సివియర్గా అయితే ఉన్నారు. అండ్ <clears throat> దీనికి కరెక్ట్గా చూసుకున్నట్లయితే ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా వాళ్ళు అయితే ఏమంటున్నారు అంటే టెంపుల్ యాజమాన్యంది తప్పు అనేసి అంటున్నారు. కరెక్టే, టెంపుల్ యాజమాన్యంది అంటే సరైన సెక్యూరిటీ అంటే కల్పించకపోవడం, అది అంటే వాళ్ళది కూడా చిన్న ఫాల్ట్ ఉంది. కానీ ఇక్కడ వాళ్ళకన్నా పెద్ద ఫాల్ట్ ఎవరిది ఉంది అంటే జనాలది. ఎందుకు అంటే సరైన లైను పాటించలేదు. ఇంకోటి ఏంటి, తొక్కిసలాట్లు అంటే అక్కడ మీరు చూసుకున్నట్లయితే మా ఎడిటరు, నేను ఇదివరకే అంటే ప్రీవియస్గా అక్కడ ఫొటోస్ తీసుకున్నాను కూర్చొని. మేము వెళ్ళినప్పుడు కూడా అది క్లోజ్లో ఉందన్నమాట. అంటే మేము ఆ రోజు వెళ్ళినప్పుడు కూడా చాలా లేట్ అయిపోయాము. సో అంటే విజిటింగ్ అవర్స్ కంప్లీట్ అయిపోయింది అనమాట. అక్కడ ఉన్న గ్రిల్స్ కూడా అంటే జనాలు వెయిట్కి ఆ గ్రిల్స్ కూడా వంగిపోయాయి అంటే చూసుకోండి. అది ఇది మన తప్పే కాబట్టి అవి అంటే ఇది జనాల తప్పు కాబట్టి ఏంటి, ఒకరి మీద ఒకరు పడిపోవడం, ఆ గ్రిల్ కూడా ఎంతని తట్టుకో ఉంటుందండి. ఇప్పుడు గ్రిల్ కూడా వేసిన వాడు పెద్ద అంటే ఒక ఒక అడుగు రెండు అడుగుల లోపల అంటే పెట్టాడు, అది జస్ట్ ఒక మన ఫింగర్ అంతా అంటే పెట్టి ఉంటాడు అంతే. అది జస్ట్ ఆ గ్రిల్స్ కూడా అంటే దేనికి పెట్టి ఉంటాడు, జస్ట్ సపోర్టింగ్, అంటే దాని మీద మనం పడిపోకుండా ఉండటానికి మన చెయ్యిలు అంటే మన హ్యాండ్స్ అక్కడ పెట్టుకోవడం కోసం అయితే ఆ గ్రిల్స్ పెట్టి ఉంటారు. కానీ వీళ్ళు ఏం చేశారు, ఒక్కసారి అంటే అంత వెయిట్ పడేసరికి అవి ఏంటి వంగిపోవా ఫ్రెండ్స్? మీరు కొంచెం ఆలోచించండి, ఇది ఎంతవరకు కరెక్టు.
అండ్ ఇలాంటి అకేషనల్ డేస్ లోపల అంటే విజిటింగ్కి మ్యాక్సిమము ఇప్పుడు పెద్ద పెద్ద దేవాలయాలు ఏవైతే ఉన్నాయో, నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ మెంబర్స్కి చెప్పేది ఏంటి అంటే దయచేసి అలాంటివి అవాయిడ్ చేసేయండి. చూడండి, ఇదివరకు మన ఏపీ లోపల తిరుపతి లోపల ఒక సంఘటన జరిగింది. అండ్ వరాహ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ లోపల అయితే ఒక గోడ అయితే కూలిపోవడం జరిగింది. ఇప్పుడు మన పలాస కాశీబుగ్గలో తొక్కిసలాట లోపల అర్ధాంతరంగా పది మంది చనిపోయారు. చూ ఇక్కడ తప్పు మనదే ఫ్రెండ్స్. అంటే మనమేంటి ఈ అకేషనల్ డేస్ ఏవైతే ఉన్నాయో అకేషనల్ డేస్లో మనము అంటే ఎవ్వరూ రారు అనేసి అంటే అనుకోవడం అది మన అంటే అపోహ అనమాట. అండ్ నాకు కూడా ఏంటి మా అమ్మ నాన్న ఇంకా మా అమ్మమ్మ గారు కూడా అడిగారు అనమాట, రే నాకు అక్కడికి ఈ కార్తీక మాసం లోపల తీసుకువెళ్ళు అనేసి అడిగారు. కానీ నేను వాళ్ళకి చెప్పేశాను అనమాట, కార్తీక ఈ కార్తీకం అకేషనల్ డేస్ లోపల అయితే అక్కడికి వెళ్ళొద్దు, నార్మల్ టైం లోపల వెళ్దాం అనేసి అయితే నేను చెప్పేశాను. అండ్ <clears throat> ఇప్పుడు నేను అంటే ఆ టెంపుల్ యాజమాన్యంది తప్పేమీ లేదు అనేసి అన్నాను కదా. ఇప్పుడు ఆ టెంపుల్ యాజమాన్యమే అతను ఆ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో అతను ఏమంటున్నారో ఒకసారి మీరే చూడండి.
కానీ
సరే, ప్రతిసారి కూడా ఒక రెండు వేల మంది మూడు వేల మంది వస్తారంటారు కదా, ఆ రెండు వేల మంది మూడు వేల మందికి సరిపోయినట్టుగైనా సరే ఏర్పాట్లు చేశారా?
ఎందుకు నేను ఉంటే చాలు, ఎవ్వరు మాట్లాడరు. ఏయ్ క్యూలో వెళ్ళాలా, దేవుడి దగ్గర దర్శనం చేసి రావాలా అంటే వస్తారు.
మరి ఈరోజు మీరు ఎప్పుడు కూడా మీరు చెప్పినట్టుగా వింటారని చెప్పేసి అంటున్నారు. ఈ రోజు వినలేదంటే మరి మీరు దానికి బాధ్యత పడాలి కదా.
గొప్ప తెలివైనోడు. కొద్ది మంది వచ్చేవాళ్ళు మూడు వేలు రెండు వేల మంది తింటారు. ఒకేసారి తొమ్మిది గంటలు జనం ఎక్కడి నుంచి వెళ్ళిపోతే నా మాట వింటారు అయ్యా చెప్తున్నావు. అప్పుడు కొద్ది మంది అంటే రోజు రెండు వేలు మూడు వేల మందికి వస్తే ఏయ్ జాగ్రత్త వెళ్ళండి, దర్శనం చేసుకుంటే అటు నుంచి కొద్ది ప్రసాదం ఇస్తే తినుకుని వెళ్ళిపోతారు. ఇవాళ ఎక్కడి నుంచి వచ్చారు ఈ జనం?
అసలు జనాలు రావడం కోసమే కదా మీరు కట్టారు, మరి ఎక్కడి నుంచి వచ్చేసారని అంటే ఎవరు బాధ్యత పడతారు?
అరే ఈ లక్షల లక్షల మంది వస్తారు కట్టాను. ఎవరే నువ్వు, ఎవరు వెయ్యి రెండు వేల మంది వస్తారు, చూస్తారు, వెళ్తారు, అంతే వచ్చేవారు. ఇవాళ ఒకేసారి జనం ఎక్కడి నుంచి వెళ్ళిపోతారు, నాకెడిచి అంటారు.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను మీకు ఇంకొక క్లిప్ కూడా చూపిస్తాను. అది ఏంటి అంటే ఒక నాకు చాలా ఇష్టమైన గురువు అనమాట. అతను అంటే ఈ వైకుంఠ ఏకా ఇప్పుడు వీటి గురించి నేను చెప్పినా కూడా ఏ అంటే నీకు అంత తెలుసా బ్రో అంటే నాకు ఇంకా కొంతమంది వాట్సాప్ అంకుల్స్ ఇంకా కొంతమంది యూత్ అయితే నన్ను వేసుకోవడం జరుగుతుంది. సో కాబట్టి నేను ఈ వైకుంఠ ఏకాదశి వీటి గురించి అయితే నేను ఈ వీడియోలో నేను ఎవరిని ఏ అంటే ఏమి అనేసి కించపరచను. ఎందుకంటే ఇప్పుడు నేను ఎవరిని కించప అంటే ఏదైనా చెప్పినా కూడా ఇప్పుడు నా మీదే యాంటీ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఫస్ట్ అయితే ఆ వీడియో క్లిప్పింగ్ చూసేయండి, దాని తర్వాత అంటే మీ అభిప్రాయం ఏంటో let me know in the comment section.
అందరూ అక్కడే ఉంటారు. పైగా ఆ రోజు మహాపుణ్యం మహాపుణ్యం చేసిన పాపాలన్నీ పోతాయి అంటే అన్ని పాపాలు చేశాడనమాట ఈయన. అసలు ముందు వీళ్ళు పాపాత్ముడి కింద గమనించాలి. ముక్కోటి ఏకాదశి నాడు పనికట్టుకుని గుళ్ళోకి వెడుతున్నాడంటే ఇంత పాపాత్ముడు ఇంకొకడు లేడు. పాపం చేయని వాడు వెళ్లాల్సిన పనిలా, వాడి ఇంట్లో వాడు ఉంటాడు ఖచ్చితంగా. నేను ఏ పుణ్యక్షేత్రానికి ఏ ఏ పుణ్యక్షేత్రానికి ఏ పుణ్యతీర్థానికి ఏ పుణ్యతిథి నాడు నేను వెళ్ళను. ఎందుకంటే నేను ఏ పాపము చేయలేదు, పోవలసినవేం లేవు నాకు, ఇంకా నాకు అవసరం లేదు వెళ్ళవలసింది. ఈ పిచ్చి వదులుకోండి దయచేసి. ఎందుకంటే ప్రమాదాలు అక్కడే జరుగుతున్నాయి. ఒకే క్షేత్రం, ఒకే రోజు, ఒకే సమయం. గోదావరి పుష్కరాల్లో ముప్పై మంది ఎందుకు చచ్చిపోయారో అందరికీ తెలుసు. అదే రోజు అదే ముహూర్తం అంటే అవి అలాగే జరుగుతాయి. ఏమిటా పిచ్చి, ఏమిటా వెర్రి? ముక్కోటి ఏకాదశి నాడు పెడతారా? మర్నాడు వెళ్ళండి అమ్మా, మూడు రోజులు అయ్యాక వెళ్ళండి అమ్మా. విష్ణుమూర్తి ఏమైనా కోప్పడతాడా? ఉత్తర ద్వారంలోంచే వెళ్ళాలి, తలుపులు బద్దలైపోవాలి. బాగా మనస్సు నిండా బుర్ర మడ్డి పెట్టేసుకుని మనస్సు నిండాను ఆ రోజే చూడాలి, అలాగే వెళ్ళాలి, ఏమైనా సరే వెళ్ళాలంటే ప్రమాదాలే జరుగుతాయి. చివరికి ఏమవుతుంది? ఈ ప్రమాదం వల్ల హిందూ ధర్మానికి నష్టం, దేవుడి మీద దేవుడి మీద దుష్ప్రచారం జరుగుతుంది. ఇతర మతాల వాళ్ళు అరుసుగా తీసుకుంటున్నారు, మీ మతంలో ఏం జరుగుతుందో చూడండి అంటే వాళ్ళకి జవాబు చెప్పలేకపోతున్నాం మనం. అంచేత పుణ్యక్షేత్రాలు, తీర్థాలు, పుణ్యతిథులు ఇవేవి ముఖ్యం కాదండి. శరీరాన్ని మించిన క్షేత్రం లేదు, మనస్సును మించిన తీర్థం లేదు. సత్ప్రవర్తన కలిగి ఉంటే నువ్వు
నేనైతే చివరిగా చెప్పేది ఏంటి అంటే, మీరు ఇలాంటి అంటే అకేషనల్ డేస్ లోపల వెళ్ళే ముందు, పిల్లలతో వెళ్ళే ముందు కొంచెం అంటే ఆలోచించండి. ఆలోచించి ఒక అంటే అక్కడ రద్దీ ఎక్కువ ఉంది, ఎక్కువ క్రౌడ్ ఎక్కువ ఉంది అనే టైం నుంచి అనే టైం లోపల మీరు బయట నుంచే దండం పెట్టుకొని వెళ్ళిపోండి. అండ్ అక్కడ రద్దీ ఎక్కువగా ఉంది, మనము ఈరోజు అంటే కొంతమంది ఏంటి గివప్ ఇవ్వకూడదు, ఎలాగైనా దర్శనం చేసుకొని వెళ్ళిపోవాలి అనేసి అనుకుంటారు. వాళ్ళకి నేను చెప్పేది ఏంటి అంటే, మీరు అంటే ఆ రద్దీ చూసినప్పుడైనా కొంచెం మారండి. అండ్ <clears throat> ఇంకోటి ఏంటి అంటే, ఈ ఇయర్ లోపలే ఇది మూడో సంఘటన ఫ్రెండ్స్. సో కాబట్టి అంటే ఇలాంటి రద్దీ ఉన్న టైం లోపల వీలైనంత వరకు ఆ టెంపుల్ని అవాయిడ్ చేయడము better. And that's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అండ్ మన ఛానల్ని అండ్ నన్ను ఇంకా సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Safety is more important than devotion.